తక్కెలపాడు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన చిటికల సుజాత అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. చిటికల సుజాత మాట్లాడుతూ గ్రామ సర్పంచ్ గా ఆశీర్వదించి గెలిపించిన ప్రతి ఓటర్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. వార్డు అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ 1వ వార్డు అభ్యర్థిగా ఎదురుగట్ల లక్ష్మమ్మ, 2వ వార్డు అభ్యర్థిగా గుండు వెంకటరమణ, 3వ వార్డు అభ్యర్థి పాలడుగు శైలజ, 4వ వార్డు అభ్యర్థి కట్ట వెంకన్న, 5వ వార్డు అభ్యర్థి ఎదురుగట్ల ఆంధ్రయ్య, 6వ వార్డు అభ్యర్థి కల్లెం సైదమ్మ, 7వ వార్డు అభ్యర్థి కట్ట అంజయ్య, 9వ వార్డు అభ్యర్థి దొంతగాని స్వాతి, 11వ వార్డు అభ్యర్థి పెద్దింటి సరిత, 12వ వార్డు అభ్యర్థి మైనం మురళి వార్డు అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఓటర్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయం మన గ్రామ విజయం. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి ప్రగతి రథంలో మంచి పాలన అందిస్తామని తెలిపారు.
మన గాంధీ నెహ్రూలా మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు.
వార్డు నెంబర్లకి, ఓటర్లకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ సహకరించి సాయం చేస్తానని నేను నా ఓటేసిన వాళ్ళందరికీ నమస్కారాలు చెప్తున్నాను.
10 వార్డులు కాంగ్రెస్ పార్టీ, 2 వార్డులు బీఆర్ఎస్ పార్టీ అత్యధికంగా గెలుచుకున్నాయి. 300 మంది పైగా అధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేసిన గుండు నరేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన చిటికల సుజాతను అత్యధిక మెజార్టీతో గెలిపించిన తక్కెలపాడు ఓటర్లకి మరియు పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది కాంగ్రెస్ పార్టీ గెలవడం ఇక్కడ 45 సంవత్సరాలు కావచ్చు సుమారు. అది చరిత్ర తిరగరాసిందంటే మన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గుండు నరేందర్ సాధ్యమైంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో, గుండు నరేందర్ గారి సహకారంతో మన గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క పథకాలని ప్రతి ఇంటికి చేరేలా నేను చూసుకుంటానని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన చిటికల సుజాత గారిని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు తక్కెలపాడు గ్రామ ప్రజలు, ఓటర్లు, పెద్దలు, సీనియర్లు వాళ్ళు ఆమెకు అందరం కలిసి విజయం చేకూర్చడం జరిగింది అందరి సహకారంతో. ఈ విధంగా మేము గెలుపొందిన తర్వాత ప్రజల దగ్గర పోయినప్పుడు మేము చాలా హామీలు తీసుకున్నాం. మేము బలపరిచి గెలిపించుకున్న మా సర్పంచ్ గారు అట్టి హామీలను ప్రజలకన్నీ తీర్చుతుందని నమ్మకంతో ఆమెని సర్పంచ్గా గెలిపించడం జరిగింది. కాబట్టి మా గ్రామ ప్రజల యొక్క, మా కార్యకర్తల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆమె మా గ్రామాన్ని సకల అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా ఆమెను కోరుకుంటున్నా.